Welcome to APTODAY NEWS. ప్రజల హృదయాలలో కామ్రేడ్ పోతిన చిరంజీవి 40 వర్ధంతిలో అఖిలపక్ష పార్టీల నాయకులు నివాళులు. మధురవాడ ఏరియాలో విద్య, వైద్యం, సిటీ బస్సులు మొదలైన మౌలిక సదుపాయాలు కల్పన కోసం విశేషంగా కృషి చేసిన సిపిఐ నాయకుడు, మాజీ శాసనసభ్యులు కామ్రేడ్ పోతిన సన్యాసిరావు ఈ ప్రాంత ప్రజల హృదయాలలో చిరంజీవిగా నిలిచిపోయారని సోమవారం మధురవాడలో సిపిఐ క్వారీ సొసైటీ సంయుక్త నిర్వహణలో జరిగిన పోతిన 40 వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన వక్తలు కొనియాడారు. సహకార రంగంలో మధురవాడ క్వారీ సొసైటీ స్థాపించి 430 మంది కుటుంబాలకు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎందరికో ఉపాధి కల్పనకు, మధురవాడలో ఉన్నత పాఠశాల ఏర్పాటు కోసం రెండుసార్లు శాసనసభ్యులుగా రహదారులు, పాఠశాలలు, మంచినీరు మొదలైన సౌకర్యాల కల్పనకు కృషి చేశారని కొనియాడారు. సిపిఐ జిల్లా కార్యదర్శి మరుపిళ్ల పైడిరాజు అధ్యక్షతన జరిగిన ఈ వర్ధంతి కార్యక్రమంలో ఎండాడ, మధురవాడ మాజీ సర్పంచ్లు చెన్నదాసు, కుడితి రామారావు, అఖిలపక్ష పార్టీల నాయకులు పోతిన శ్రీనివాసరావు, మొల్లి లక్ష్మణరావు, పిల్ల కృష్ణమూర్తి పాత్రుడు, వాండ్రాసి అప్పలరాజు, పిల్ల సూరిబాబు, నాగోతి సత్యనారాయణ జపాన్, D Appalaraju, Pothina Radha, Pothina Prasad, MD Begum, Vandrasi Satyanarayana, JD Naidu, quarry society అధ్యక్ష కార్యదర్శులు పిల్ల అప్పన్న, వాండ్రాసి రవికుమార్, నాగోతి శివాజీ, నమ్మి శ్రీనివాసరావు, క్వారీ పాలకవర్గం సభ్యులు, సన్యాసిరావు అభిమానులు పాల్గొన్నారు.
కామ్రేడ్ పోతిన సన్యాసిరావు గారు జోహార్! కామ్రేడ్ పోతిన సన్యాసిరావు గారు జోహార్! కామ్రేడ్ పోతిన సన్యాసిరావు గారు జోహార్! కామ్రేడ్ పోతిన సన్యాసిరావు గారు. ఇప్పుడు అందరూ.
నాయకులు అందరికి కూడా మరి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి పోతిన సన్యాసరావు గారు ఇలాంటి మహా వ్యక్తిని మళ్ళీ ఎవరు చూడలేం. ఇలాంటి వ్యక్తి మంచి పేరున్న వ్యక్తి. ఎందుకంటే మరి బాగా మాకు మా అమ్మకి మేనమామ. రెండోది ఏంటంటే అది మేము చిన్నప్పుడు కూడా ప్రియా స్కూటర్ మీద వచ్చాడు. ఇప్పుడు కూడా ఫస్ట్ ఫస్ట్ చిన్న స్కూటర్ వచ్చాడు. పార్టీలకు అతీతంగా మరి ఈరోజు సన్యాసరావు గారు 40వ వర్ధంతి మనం చేస్తున్నామంటే చాలా గర్వకారణం.
అలాగే ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించి ముందుండి నడిపిస్తున్న మధురవాడ క్వారీ వర్కర్స్కి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనం ఎంతోమంది రాజకీయ నాయకులు చూశాం, కానీ కొంతమందే పరిమితం చెందిన నాయకులు ఉంటారు. అందులో ఫస్ట్ వారే పోతిన సన్యాసరావు గారు. పోతిన సన్యాసరావు గారు చివరి దశలో మాకు చిన్న జ్ఞాపకం, అప్పుడు మరుపుల పైడిరాజు గారికి 22, నాకు 18 సంవత్సరాలు ఎంతో ఉంటాయని కాలం చేసినాడు. మేమందరం శ్రీహరిపురం శ్మశానానికి వెళ్ళి ఆ కార్యక్రమానికి హాజరైనాడు. తండోపు తండాలుగా జనం వస్తుంటే మొదటిసారి ఒక రాజకీయ ప్రముఖుడు కాలం చేసినాడు. ఇంత జనం ఆ శ్రీహరిపురం అటు మల్కాపురం నుంచి ఇటు గాజువాక వరకు అంత జనం. అప్పుడు ఎందుకంత అంటే వెహికల్స్ లేవు, ఇంత రహదారి సౌకర్యాలు లేవు. అయినప్పటికీ ఆయన్ని స్మరించుకుంటూ జయ జయధ్వానాలు చేసుకుంటూ లాల్ సలాం లాల్ సలాం అనే కార్యక్రమాలు చేస్తూ.
కీర్తిశేషులు కామ్రేడ్ పోతిన సన్యాసరావు గారి 40వ వర్ధంతి కార్యక్రమం మధురవాడ సిపిఐ కార్యాలయం ఆధ్వర్యంలో అలాగే కోరీ సొసైటీ ఆధ్వర్యంలో చేయడం ఎంతో ఆయన్ని స్మరించుకోవడానికి ఎంతో ఇది నిదర్శనం. గత 40 సంవత్సరాల క్రితం ఆయన మరణించడం మనందరికీ కూడా బాధాకరం. నాకు ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా ఆయన జీవిత విశేషాలన్నీ కూడా చెప్పడం జరిగింది. వారి బాటలో మనం కూడా ప్రయాణించి మధురవాడిని మరింత అభివృద్ధి పదంలో నడిపిస్తామని ఈ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఇక్కడ ఈ మధురవాడ క్వారీ సొసైటీని మరికొంచెం ముందుకు తీసుకెళ్లి అభివృద్ధి పదంలో నడిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వేపగుంట కానీ, పూర్వం ఉన్నటువంటి భీమునిపట్నం, అది పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, అలాగే విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన వర్ధంతి జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటే ఆయన చేసినటువంటి మరి కార్యక్రమాలు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ మధురవాడకి ఒక మార్గదర్శకం నిలిచినటువంటి వ్యక్తుల్లో పోతిన సన్యాసరావు గారు ఒకరు. మరి మనం ఈరోజు విశాఖపట్నానికి అతి సమీపంలో ఉన్న మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే మరి పెద్ద ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైన స్థానం కలిగినటువంటి చంద్రంపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉందంటే ఆయన చేసినటువంటి బీజం, ఆయన వేసినటువంటి బీజం అని చెప్పి చెప్పక తప్పదు. మరి ఆయన గురించి ఆయన మిత్రులు చెప్తారు, నాకు మా బాగా ఆయన వయసు పెద్ద అయినా సరే కూడా చాలా క్లోజ్గా ఉంటా కొండలరావు అని చెప్పేసి గాజు మన ఇది కూర్మన్నపాలెం ఉంటాడు. ఆయన చెప్తాడు, పాత్రి గారు అటువంటి వ్యక్తిని మళ్ళీ మనం చూడలేము. మరి 5 రూపాయలు కానీ భోజనం ఆయన పొద్దుల్లా.
ప్రత్యేకంగా తమ్ముడు బయటరాజు పిలుపునిచ్చారు. ఆ యొక్క టైం ప్రకారంగా మేము హాజరైనాం. పార్టీలు వేరైనా పాలసీ మాత్రం కమ్యూనిస్ట్ పాలసీ. టైం చాలా విలువైనది. ఒక ఫ్లైట్ టికెట్ తీసుకుందాం, 9 గంటల గంట ముందు వెళ్ళాలి మనం. ఈ ప్రోగ్రామ్స్ కూడా ఆ రకంగా ఏంటంటే కావాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి ఈవేళ 40 సంవత్సరాల కింద చనిపోయినటువంటి స్వర్గీయ సన్యాసరావు గారికి ఈవేళ వరకు కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఆ రోజుకున్న ఎథిక్స్. ఇవాళ బ్రిటిష్ వారసులు మనమే పడ్డారు. స్థానిక సంస్థల్లో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాం. కానీ ఆ రోజు వారు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే అయ్యారు, ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆయన స్ఫూర్తి తీసుకుంటూ చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రాంతానికి చేస్తున్నారు. మరి ఈ విషయాల్లో అటువంటి మంచి పనులు చేశారు కాబట్టి వారికి ఇవాళ మనం కానీ వారికి మనం ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవడం తెలియజేస్తూ కార్యక్రమం.
అన్నగారికి ధన్యవాదాలు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు వానా సప్పరాజు గారు 2 నిమిషాలు.
కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు 2 సార్లు శాసనసభగా ఎన్నికై మధురవాడ ప్రాంతం మౌలిక సదుపాయాల కోసం కృషి చేసిన గొప్ప మహనీయుడు కీర్తిశేషులు కామ్రేడ్ పోతిన సన్యాసరావు గారి 40వ వర్ధంతి అన్ని రాజకీయ పార్టీలు రాజకీయాలకు అతీతంగా అఖిలపక్ష నాయకులందరూ హాజరై నిర్వహించారు. వారు శాసనసభగా ఉన్న కాలంలో మధురవాడ క్వారీ సొసైటీ స్థాపించి 430 కుటుంబాలకు ప్రత్యక్షంగా ఒక 5,000 మందికి పరోక్షంగా ఉపాధి చూపించిన మహానుభావుడు, మధురవాడ ఉన్నత పాఠశాలకి అంకురార్పణ చేసినటువంటి గొప్ప దార్శనికుడు. ఈరోజు విభజన ఆంధ్రప్రదేశ్లోనే గొప్ప రాజకీయ
గొప్ప పాఠశాలగా పేరొందిందంటే అటువంటి మహనీయులు ఎంతో మంది చేసిన కృషి. మధురవాడ ప్రాంతంలో మౌలిక సదుపాయాలు, విద్య, వైద్యం, రోడ్లు, మంచినీరు ఇటువంటివన్నీ సమకూర్చడంలో ఆయన అన్ని రాజకీయ పార్టీలతో సంప్రదించి ప్రజలందరికీ ఉపయోగపడేటట్టు కృషి చేశాడు. అంతటి మహనీయుడికి రాజకీయాలకు అతీతంగా 40 సంవత్సరాలు గడిచినా నివాళులు అర్పిస్తున్నారంటే ఆయన గొప్పతనం. కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, మధురవాడ క్వారీ సొసైటీ తరఫున గడిపిన 40 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నంత వరకు సన్యాసరావు గారి వర్ధంతి నిర్వహిస్తూ ఆయన ఏ పేద ప్రజలు, అణగారిన ప్రజల కోసం కృషి చేశాడో వాటి కోసం నిరంతరం కృషి చేస్తామని ఈ సందర్భంగా ప్రజానీకి అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అన్ని రాజకీయ పక్షాల ముఖ్య నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.